గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాల్లో మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు ఇరవై ఐదు మంది గ్రూప్ టూ మెయిన్స్ కి అర్హత సాధించారు. మా కోచింగ్ సెంటర్ విద్యార్థులు మంచి మార్కులు సాధించారు. రాబోయే గ్రూప్ టూ మెయిన్స్ లో కూడా వీళ్ళు మంచి మార్కులు సాధించి ఉద్యోగాలు సాధిస్తారని నేను గర్వంగా చెప్తున్నాను. మా కోచింగ్ సెంటర్ లో అరవై మంది విద్యార్థులు కోచింగ్ తీసుకోగా ఇరవై ఐదు మంది గ్రూప్ టూ మెయిన్స్ కి అర్హత సాధించారు. ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన కృష్ణారెడ్డి, అబ్దుల్లా, సలీం, గిరిబాబు, ఏడుకొండల ప్రత్యేక అభినందనలు తెలిపారు. అదేవిధంగా గ్రూప్ టూ మెయిన్స్ కి అర్హత సాధించిన విద్యార్థులకు group two mains material director Jayasimha Reddy విద్యార్థులకు అందజేయడం జరిగింది. అర్హత సాధించిన విద్యార్థులను డైరెక్టర్ జయసింహారెడ్డి అభినందనలు తెలియజేస్తూ వారికి బహుమతులను ప్రదానం చేశారు.
అనుష. నేను గ్రూప్ టూకి ఇక్కడ కోచింగ్ మేఘనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నాను. ఇక్కడ మా డైరెక్టర్ సార్ మాకు కావాల్సిన క్లాసెస్ అన్నీ చెప్పించారు. మా అధ్యాపకులంతా మాకు కావాల్సిన సబ్జెక్టులని అందరూ అందించారు. అందుకు కృతజ్ఞతలు తెలుపుచున్నాము. Thank you.
నా పేరు ఎస్ యాస్మిన్. నేను మేఘనా కోచింగ్ సెంటర్లో గ్రూప్ టూకి కోచింగ్ తీసుకున్నాను. గ్రూప్ టూ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినాను. మాకు ఇక్కడ సార్ వాళ్ళు కోచింగ్ బాగా చెప్తున్నారు. నెక్స్ట్ మేము మెయిన్స్లో కూడా బాగా ప్రిపేర్ అయ్యి మార్క్స్ తెచ్చుకుంటామని.
నా పేరు సురేష్. గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఫార్టీ సెవెన్ మార్క్స్ వచ్చినాయి. మా సార్ వాళ్ళు గిరిబాబు సారు, అబ్దుల్లా సారు, అంతా స్టాఫ్ అంతా బాగా చెప్పినారు. జయసింహ సారు మా డైరెక్టర్ గారు.
మెయిన్స్లో కూడా నేను
నా పేరు మంజిత్. మేఘనా కోచింగ్ సెంటర్లో ఆ, నాకు group one prelims, group two ప్రిలిమ్స్లో forty six marks వచ్చాయి. మా డైరెక్టర్ ఆ, జయసింహ సార్ మేము అడిగిన క్లాసెస్ అన్నీ మాకు కావాల్సినంత సేపు చెప్పించి బాగా కోచింగ్ ఇప్పించారు. మా సార్ వాళ్ళు గిరిబాబు సారు, అబ్దుల్లా సారు, సలీం సారు చాలా బాగా క్లాసెస్ చెప్తారు. మెయిన్స్కి కూడా ఇంతే మంచిగా చెప్పి చెప్పించగలరు మా సారు. మేము మెయిన్స్లో మంచిగా రాసి ఆ, ఉద్యోగం సాధిస్తామని గట్టి నమ్మకం ఉంది.
Thank you. ఈ నెల పదవ తేదీ వెలువడిన గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలలో మా మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు అరవై మందికి గాను ఇరవై ఐదు మంది క్వాలిఫై కావడం జరిగింది. అంటే గ్రూప్ టూ మెయిన్స్కి అర్హత సాధించడం జరిగింది. ఈ అర్హత సాధించిన విద్యార్థులకు నా అభినందన తెలియజేస్తున్నాను. వీళ్ళు మంచి మార్కులు సాధించి మెయిన్స్కి, గ్రూప్ టూ మెయిన్స్కి అర్హత సాధించారు. ఇదే విధంగా గ్రూప్ టూ మెయిన్స్లో కూడా మంచి ఫలితాలు సాధించి జాబులో జాబ్ సాధిస్తారని మేము అభిన మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా వీళ్ళకు కావాల్సిన స్టాఫ్ను మేము అధ్యాపక బృందాన్ని మంచి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాంక్ ఈ మా అర్హత సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన అబ్దుల్లా సార్ గారికి, హరికృష్ణ సార్ గారికి, ఏడుకొండల సార్ గారికి, గిరిబాబు సార్ గారికి మరియు సలీం సార్ గారికి, సుభాన్ సార్ గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే మెయిన్స్లో కూడా మా విద్యార్థులు అర్హత సాధించి మంచి మంచి మార్కులు సాధించి గ్రూప్ టూ మెయిన్స్లో జాబ్ సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ర్యాంకులు కృషి ఈ ర్యాంకులు రావడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మెయిన్స్కి సెలెక్ట్ అయినారో వాళ్ళకి మంచి మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మెయిన్స్కి సంబంధించిన మెటీరియల్ను వాళ్ళకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెటీరియల్ వాళ్ళు మంచిగా హార్డ్ వర్క్ చేసి దాన్ని యూజ్ చేసుకొని ఉద్యోగం సాధించాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మా కోచింగ్ సెంటర్లో గత ఇరవై సంవత్సరాల నుంచి R R B, S S C, D S C, group two, group one వంటి, గ్రూప్ త్రీ, పంచాయత్ సెక్రటరీ వంటి ఉద్యోగాలలో చాలామంది ఉద్యోగాలు సాధించారు. కాబట్టి ఎవరి ఇయర్ మా కోచింగ్ సెంటర్ నుంచి విద్యార్థులు ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఇది తెలియడానికి ఎంతో గర్వంగా ఉంది. కాబట్టి రాబోయే గ్రూప్ టూలో కూడా మంచి ఫలితాలు సాధిస్తానని నేను ఆశిస్తున్నాను.